Welcome to First Guru T V. కుంభకర్ణుడు ఆరు నెలలు ఎందుకు నిద్రపోతాడు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. అలాగే హిందూ సనాతన ధర్మానికి సంబంధించి రామాయణ, మహాభారతం, భగవద్గీత ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలను ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకొస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్ర ఎందుకు పోతాడు అనేది కనుక మనం చూసినట్లయితే, ఈ కుంభకర్ణుడు రావణాసురుడి సోదరుడిగా మనందరికీ తెలుసు. అతను కైకసి మిశ్రవసునకు పుష్పత్కటమునందు కూడా కుంభకర్ణుడు పుడతాడు. పుట్టగానే దొరికిన జంతువును కూడా పట్టుకొని మింగే ప్రయత్నం చేస్తాడు. అప్పుడు దేవతల రాజు ఇంద్రుడు బాణాలు వేసి కుంభకర్ణునికి తరిమిన అంటే తరిమిన ఘటనలు, అతని చేష్టలకు భయపడి బ్రహ్మతో కూడా చెప్పుకుంటాడు. కుంభకర్ణుడు రావణాసురునితో వెళ్ళి బ్రహ్మ కోసం ఘోరమైనటువంటి తపస్సు చేస్తాడు. రావణుడు కంటే కూడా ఎక్కువ తపస్సు చేయడంతో దేవతలందరూ కూడా భయపడి బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తారు. ఆ తపస్సు వల్ల కుంభకర్ణుడు ఎలాంటి విద్యను సాధిస్తాడు అని కూడా చాలామంది ఆందోళన కలుగుతారు. తమను కాపాడమని బ్రహ్మదేవుని కూడా వేడుకుంటారు. అప్పుడు బ్రహ్మ ఆజ్ఞ ప్రకారం సరస్వతి కుంభకర్ణుడు నాలుక మీద నిలబడి ఆరు నెలలు నిద్ర, ఒకరోజు భోజనం కావాలని కూడా పలికించిందట. అడిగిన వరము ఇచ్చేస్తాడు బ్రహ్మ. అంటే ఇతని తపస్సుకు బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు, వరం కోరుకోమంటారు కాబట్టి. మరి ఇతను మరణం ఉండకూడదను ఇలాంటివి ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు కాబట్టి అందుకనే సరస్వతీదేవి నాలుక మీద, కుంభకర్ణుడు నాలుక మీద ప్రత్యక్షమై ఆ నాలుక వచ్చిన తర్వాత ఒకరోజు భోజనం, అలాగే ఆరు నెలలు నిద్ర కావాలనేసి కూడా ఆమె నోటి నుండి కూడా పలికించింది. అడిగిన వరం ఇచ్చేస్తాడు బ్రహ్మ. అందుకే కుంభకర్ణుడు కోసం ప్రత్యేకమైనటువంటి భవనం, ప్రత్యేకమైనటువంటి భోజనం కూడా కల్పించారట. కుంభన కుంభకర్ణుడు నిద్ర తీసే గురకను చెవులు చిల్లులు పడే విధంగా ఉండేయట. మన పురాణ కథలు దాంట్లో మనకు చెప్పేవారు పెద్దలు, పెద్దలందరూ కూడా ఆ విధంగా చెప్పేవాళ్ళు. కాబట్టి ఆయన గురకతో చాలామంది చెవులు చిల్లులు పడి అంటే అంత ఎక్కువ శబ్దం కూడా ఉండేదట. కుంభకర్ణుడి నోటి నుంచి వచ్చేటువంటి గాలికి సైనికులు ఇక్కడ విసిరినట్టుగా, అంటే ఒక సైనికులు విసిరి ఎట్లా వేస్తే ఉంటుందో ఆ విధంగా ఆ నోటి నుండి వచ్చేటువంటి గాలికే ఒక తుఫాన్ లాగా ఉండేదన్నమాట. అలాంటి గాలి వచ్చేది నోటి నుంచి.
విసిరిపడేసినట్టుగా ఉండేది. అందుకే రామ రావణ యుద్ధంలో కూడా ఆ సమయంలో కుంభకర్ణుడు నిద్ర లేపడం చాలా కష్టమైంది. ఆ సన్నివేశాలు మనం సినిమాల్లో కూడా చూసే ఉంటాం. మేళతాళాలు, ముక్కుల్లో గుణపాలు గుచ్చిన కుంభకర్ణుడు మాత్రం నిద్రలో నుంచి కూడా బయటకు రాలేదు. అటువంటి సన్నివేశాలు మనం చూసాం సినిమాల్లో కూడా. ఆఖరికి కుంభకర్ణుడు నిద్రలేచి ఆకలి ఆకలి అని అరవడంతో వెయ్యి మందిని సరిపడే ఆహారం, అంటే వెయ్యి మందికి సరిపడేటువంటి ఆహారం అక్కడికి అక్కడ ఒకడే ఆరగిస్తాడు. ఆ తర్వాత రావణుడి కోరికతో రాముడితో యుద్ధానికి కుంభకర్ణుడు వెళ్తాడు. కానీ కుంభకర్ణుడు యుద్ధంలో రామలక్ష్మణులకు పోటీ పడలేక బలహీనపడతారు. ఇదంతా ముందు జన్మం శాపం కారణంగానే కుంభకర్ణుడు అవతరించాడని మన పురాణాల ప్రకారం కూడా మనందరికీ తెలుసు. కాబట్టి ఇందుచేతనే కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్ర, ఒకరోజు భోజనం అంటే చేశారు. ఇది సరస్వతీదేవి ఆయన నాలుక మీద బ్రహ్మదేవుడి కోసం కుంభకర్ణుడు తపస్సు చేసినప్పుడు సరస్వతీదేవి నాలుక మీద ప్రత్యక్షమై ఈ రకమైనటువంటి వరాన్ని కూడా కోరుకునే విధంగా కూడా జరిగింది. ఇందుకోసమే కుంభకర్ణుడు ఆరు నెలలు నిద్ర, ఒకరోజు భోజనం కూడా చేస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని భావిస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని ఈ వీడియోని తప్పనిసరిగా లైక్, షేర్, comment చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన First Guru TV ఛానల్.